నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలోని ఎల్ఐసి ఏజెంట్స్ భవన్లో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కరీంనగర్ జిల్లా మహాసభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా TWJF రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య మాట్లాడుతూ సమాజంలో బాధ్యత గల పౌరులుగా జర్నలిస్టులు వృత్తి ధర్మాన్ని పాటిస్తూ బాధ్యతగా వ్యవహరించాలని, అదే సమయంలో జర్నలిస్టులపై జరిగే దాడులను ఐక్యంగా ఎదుర్కొంటూ హక్కుల కోసం పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. నిరంతర అధ్యయనం, ప్రజా సమస్యలపై కథనాలు అందిస్తూ సమాజంలో తమకంటూ స్థానం పొందాలని ఆయన సూచించారు. రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు పదేళ్లుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉన్నాయని, గత ప్రభుత్వాలు సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేశాయని అన్నారు. జర్నలిస్టుల సమస్యలను ఇప్పటికే కొత్త ప్రభుత్వానికి విన్నవించామని, ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది మాసాలు గడిచినా పరిష్కారం కోసం ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
TWJF TWJF జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, TWJF TWJF.
కిందికి వద్దు, కొంచెం కిందికి వద్దు చెప్తా. కింద మ్యాటర్.
సరే మిత్రులారా, మన TWJF సంబంధించిన ప్రస్థానం మనం ఎక్కడి నుంచి మొదలైనాం, మన జర్నలిస్టు సమస్యల మీద ఏ మేరకు కూడా ఫెడరేషన్ పట్ల ఆదరాభిమానాలు, వారు మన పట్ల గౌరవం కూడా పెరిగి మన సంఖ్యాబలం కూడా అనునీయనే అంచనా పెరిగింది. మన ఫెడరేషన్, మన కార్యక్రమాలు, మన ప్రస్థానాన్ని రాష్ట్ర అధ్యక్షులు వారు సోమయ్య గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
Telangana working journalist federation Karimnagar జిల్లా నాలుగవ మహాసభకు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులకు, అట్లాగే వేదిక మీద ఉన్న ఫెడరేషన్ రాష్ట్ర జిల్లా నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా సంతోషం. కరీంనగర్ జిల్లా నాలుగవ మహాసభ సభ్యులతోటి ఇక్కడ మహాసభ జరుపుకున్నందుకు రాష్ట్ర కమిటీ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఇలా రాష్ట్రంలో మీడియా పరిస్థితి కానీ, జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల స్థితిగతులు, అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ఫెడరేషన్ని బలోపేతం చేసుకోవడానికి తిరిగి మరోసారి అన్ని జిల్లా మహాసభలకు వెళ్తున్నాం. ఈ మహాసభల అనంతరం రాష్ట్ర మహాసభ కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ కొంతమంది తెలుసు, ఇక్కడ సీనియర్లు కూడా ఉన్నారు. మనం ఈ ఫెడరేషన్ ఎందుకు స్థాపించుకున్నాం, ఉద్దేశం ఏమిటి, ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకు ఆల్టర్నేటివ్ యూనియన్ అంటూ ఉండాలని చెప్పేసి ఆనాడు రెండు వేల ఏడులో ఒక సంఘం నుంచి విభేదించి బయటికి వచ్చి ఆనాడు రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్గా ట్రేడ్ యూనియన్గా రిజిస్ట్రేషన్ చేసి ఒక ప్రత్యామ్నాయ జర్నలిస్ట్ యూనియన్ ఉండాలని చెప్పేసి ఆనాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మొత్తం స్టేట్ వైడ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ బలోపేతమైంది. అంతలోనే మనం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అనేక పోరాటాలు ఉవ్వెత్తున జరుగుతున్న సమయంలో తెలంగాణ రాష్ట్రం ఎట్లాగో వస్తుంది, ప్రజల్లో ఒక మహోద్యమం వచ్చింది. దానికి మన జర్నలిస్టులు కూడా చాలా తీవ్రమైన పోరాటాలు అన్ని యూనియన్గా ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో మనం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రత్యక్షంగా పాల్గొనేందుకు కొంత సంసిద్ధత వ్యక్తం చేయలేదు. కాబట్టి ఆనాడు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మనం తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు రాష్ట్రాలకు రెండు యూనియన్లు ఉండాలని చెప్పేసి అప్పుడు అనుకున్నప్పుడు మనలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు తీసుకోవడం జరిగింది. మనకు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ని ఫెడరేషన్గా మార్పు చేసుకుని అలా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో కూడా బలోపేతమైంది. అన్ని జిల్లాల్లో మంచి కమిటీలు వచ్చినాయి. ఆ కమిటీల ఆధ్వర్యంలో మన జర్నలిస్టుల సమస్యలపైన ఎప్పటికప్పుడు స్పందిస్తూ పోరాడుతున్నాం. అదేవిధంగా కరీంనగర్లో కూడా ఫస్ట్ ఇక్కడ ఇది నాలుగు మహాసభ అంటే ఏ జిల్లాలో కూడా నాలుగు మహాసభలు జరగలేదు. రెండు మహాసభలు లేదా మూడు మహాసభలు జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ జరిగిందంటే నాలుగో మహాసభ. ఇది ముందంజలో ఉన్నారు. ఇక్కడ ఈ జిల్లాలో మన ఈ ఫెడరేషన్ బలోపేతంగా ఉంది. అయినప్పటికీ వేరే సంఘాలకు ధీటుగా ఎదగాలని చెప్పేసి మనం అనేక ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి మీకు తెలుసు. ఈ జిల్లాలో ఒక సంఘం, ఒకటే సంఘం ఆధిపత్యం చెలాయిస్తూ ఇతర జర్నలిస్టులను పట్టించుకోకపోవడం, లేకపోతే బెదిరించడం, వాళ్ళ ఆధిపత్యంలోనే కొనసాగుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ మన ఫెడరేషన్ అంటే కాబట్టి మనం కూడా ఒక ఐక్యంగా ఉండి మన హక్కుల కోసం పోరాడేందుకు మనకు ఇక వేదిక ఉన్న ఈ యూనియన్ బలోపేతం చేయడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సమస్యల విషయంకి వస్తే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. జర్నలిస్టు సమస్యలు ఇలా పెండింగ్లో ఉన్నాయి. గత పది సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాలు ఏళ్ళ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఒక్క సమస్య కూడా మనకు పరిష్కరించలేదు. మనం అనేక పోరాటాలు చేశాం. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీలో బ్రహ్మాండమైన పోరాటాలు చేసినాం. ధర్నాలు కానీ నిరసన ప్రదర్శనలు అనేకం చేశాం. కానీ ఆ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. మన మొరను ఆలకించలేదు, మన సమస్యలను పరిష్కరించలేదు. కాబట్టి మనలో ఒక అసంతృప్తి అనేది వచ్చేసింది. కాబట్టి గత ఎన్నికల్లో ఆల్టర్నేట్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి కొంతవరకు జర్నలిస్టులు కూడా సహకరించారని చెప్పేసి మనందరికీ తెలుసు. మనం ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానైనా మనం వేరే ప్రభుత్వం రావాలి. ఎందుకంటే మన సమస్యలని వాటిని పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేసి జర్నలిస్టులను కించపరుస్తూ ఉన్న ప్రభుత్వాన్ని మనం ఎందుకు మళ్ళీ అధికారం తీసుకురావాలి? సామరస్యంగానే విన్నవించుకోవడం జరిగింది. జర్నలిస్టుల సమస్యలు ఈ విధంగా ఉన్నాయండి, చాలా ఏళ్ళుగా పెండింగ్ ఉన్నాయి. ఇళ్ల సమస్య కానీ లేదా అక్రిడేషన్లు, హెల్త్ కార్డు, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఎప్పటికీ చూడు ప్రజల్లోనే మనం ఒక అవమానంగా ఉంటున్నాం. ఎందుకంటే మనం భిక్షం అడుగుతున్నట్టు మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, లేకపోతే హెల్త్ కార్డు ఇవ్వండి అని భిక్షం అడుగుతున్నట్టు గత పదేళ్ళ నుంచి మనం మొరపెట్టుకుంటూనే ఉన్నాం, ధర్నాలు చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అంటే మన హక్కుల సాధన కోసం మరింత ముందుకు ఈ సమస్యలని మీ జిల్లాలో కానీ మీ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలను తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మెజారిటీ జర్నలిస్ట్ సంఘాలు అడిగే పరిస్థితి లేదు, ఎందుకు రద్దు చేసిండ్రని అడిగే పరిస్థితి లేదు. దానిపైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అట్లాగే మన చుట్టూ ఉన్న తమిళనాడు, కర్ణాటక, కేరళలో సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ ఇస్తున్నారు. తెలంగాణలో అట్లాంటి పరిస్థితి లేదు, ఆంధ్రలో కూడా లేదు. చుట్టూ మన రాష్ట్రాలు, మన చుట్టూ ఉన్న రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు. ఈసారి అంటే ఈ ప్రభుత్వంలో పెన్షన్ సౌకర్యం కూడా సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత చనిపోతే, జర్నలిస్టులు చనిపోతే ఏమి ఇస్తున్నారంటే ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు. చనిపోయి వచ్చింది, కంప్యూటర్ యుగం వచ్చింది. ఈరోజు వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇట్లాంటి అంశాలకి కిందికి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఇంకొక అంశం మర్చిపోయినా, కర్ణాటకలో ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులకి కెమెరాలు అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే దానికి సంబంధించిన కెమెరాలకు సంబంధించిన డబ్బులు మొత్తం ఆ ప్రభుత్వమే భరిస్తుంది. ఈ మధ్యన మేము సారు బెంగళూరు వెళ్ళినా అక్కడ ఆ సమావేశంలో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మాకు ఆ ప్రభుత్వం స్కీమ్ తీసుకొచ్చింది, ఆ స్కీమ్ను ఇక్కడ కూడా అమలు చేయాలనేది కూడా.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య గారికి, అదేవిధంగా TWJF రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయ్ కుమార్ గారికి, ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ కార్యదర్శి పులిపాకల ఆనందం గారికి, ఈ కార్యక్రమంలో మరి విశిష్ట అతిథులైన రాజు గారికి, జగన్ గారికి, రాజశేఖర్ గారికి, యూసుఫ్ గారికి, ఇప్పుడే విచ్చేసిన మన వాసుదేవరెడ్డి గారికి, ఈ కమిటీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న పెద్దలకు మరియు ఈ కార్యక్రమానికి హాజరైన జర్నలిస్టులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎక్కడైనా ఒక సంఘం ఉందంటే ఆ సంఘానికి ఖచ్చితంగా సమస్యలు ఉండే ఉంటాయి. ఒక కుటుంబానికే సమస్యలు ఉన్నప్పుడు ఒక వ్యవస్థ, ఒక రూపుమాపే వ్యవస్థ, ప్రజలలో ఇది పద్ధతి కాదని తెలియజెప్పే వ్యవస్థ ఒక జర్నలిస్టుల సంఘం. ఆ జర్నలిస్టుల సంఘం అనేదానికి అంటే వాళ్ళకు ఉన్న హక్కులను పూర్తి స్థాయిలో వినియోగించడానికి వాళ్ళకు వెసులుబాటు కలిగించినప్పుడు మాత్రమే వాళ్ళు పరిపూర్ణంగా సంపూర్ణమైన ఆలోచనతో పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇందులో కొన్ని కొన్ని కాలక్రమం వాళ్ళకు ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు అవి వాళ్ళకి తటస్థపరచుకుంటూ ముందుకెళ్లకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. నేను ఆశపడుతున్నా, నా వంతు కర్తవ్య బాధ్యతగా మీకు ఇండ్ల పట్ట పట్టాలైతేనేమి, ఇండ్ల
సిపిఎం పార్టీ పక్షాన, నా పక్షాన ప్రత్యేకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మాలాంటి వాళ్ళను మాలాంటి వాళ్ళు రాజకీయాల్లో ప్రేరేపించి రాజకీయాల్లో ముందుకు పోయే విధంగా సహకరిస్తున్న నా ఆత్మీయ కలంకార్మికులకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాశీస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి TWJF అంటేనే పోరాటాలు, ఆ పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పేసి నమ్మి ఈ యూనియన్ని స్థాపించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఆనాడు మొదట్లో ఈ జిల్లాలో ప్రారంభమైన నాడు ముప్పై మందితో ప్రారంభమైంది. ఇవాళ ఆలు పట్టని పరిస్థితికి వచ్చిర్రు అంటే ఇక్కడ యూనియన్ చాలా బ్రహ్మాండంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి రెడ్ సెల్యూట్ తెలియజేస్తా ఉన్నాను. మీరు మరింత ముందుకు పోవాలని చెప్పేసి, ఆ రకంగా యూనియన్లో మరింతమైన పటిష్టమైనటువంటి నాయకత్వం రావాలని చెప్పేసి, ఆ రకంగా మీరందరూ చొరవ తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మీకు అందరూ తెలుసు, ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఓ గ్రామంలో, బస్తీలో, పట్టణంలో అన్ని విషయాలు ఎక్కడికక్కడ దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, జిల్లా రాజకీయాలు, గ్రామ రాజకీయాలు అవపోసన పట్టేది కేవలం జర్నలిస్టులే. ఆ జర్నలిస్టులు కూడా నిత్యం అధ్యయనంలో ఉంటారు, ఇంకెవరూ అధ్యయనం ఉండరు. రాజకీయ నాయకులు కూడా అధ్యయనంలో ఉండరు, కొంతమంది మాత్రమే ఉంటారు. కానీ నిత్య అధ్యయనంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు మాత్రమే అని చెప్పేసి నేను సగర్వంగా నమ్ముతున్నాను. ఆ రకంగా మీరు నిత్యం అధ్యయనం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ఈ పీడిత ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి కష్ట